VS99 news కి స్వాగతం. రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు హీరోయిన్ విక్రయిస్తున్న ముఠాను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంచిన మహేష్ శరణ్ అనే వ్యక్తి జోధ్పూర్, రాజస్థాన్ నుండి ఇక్కడికి వచ్చి హీరోయిన్ ని గ్యాస్ సిలిండర్ వోచర్ బ్యాగ్స్ లో పెట్టి అవసరమైన వారికి కొరియర్ ద్వారా తరలిస్తుండగా రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉన్న నేరేడ్మెట్ పోలీసులు వారిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారిని ఎవరెవరు సహాయపడుతున్నారో వారందరికీ వెంటనే అదుపులోకి తీసుకుంటామన్నారు రాచకొండ సిపి సుధీర్ బాబు.
తీసుకున్నావా?
వాళ్ళని పట్టుకోవడం. Secondly, once something happens in any of the five commissionerates, other teams certainly work. Our teams కూడా నేను నైట్ నుంచే మనము వెహికల్ చెకింగ్ కానీ, లాడ్జ్ చెకింగ్ కానీ చేయడము, ఇన్ఫర్మేషన్ ప్రకారం వర్కౌట్ చేయడం, సపోర్ట్ లైన్ బేసిక్ అక్కడ అయింది కాబట్టి మనం ఏం సపోర్ట్ అడిగితే ఆల్రెడీ మా అందరి అధికారులకు కూడా హైదరాబాద్ సిటీ పోలీస్ నుంచి కానీ, డీజీపీ గారి ఆఫీస్ నుంచి కానీ కమ్యూనికేషన్ వచ్చింది. ఏమేం చేయాలి, ఎట్లా చేయాలి, దాని ప్రకారం మేము ఆపరేట్ చేస్తున్నాము. Will get them mostly, పెద్ద ఇష్యూ ఏమి ఉండదు. నేమ్స్ కూడా కరెక్ట్ కాదా మేము పార్ట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ మీకు చెప్తాము. మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఈ వీళ్ళకు పోయినాయని రిసీవ్ వచ్చింది మనకు.
ఎట్లా అప్రోచ్ అవుతున్నారు sir peddlers?
పాత చరిత్ర ఏమైనా ఉందా sir?
What is the source of approaching peddlers?
5 సంవత్సరాల నుంచి యాక్టివిటీ చేస్తున్నట్టు తెలుస్తుంది ఆన్లైన్ ద్వారా.
మీ ఫస్ట్ చెప్తాను.
Source of peddlers.
Basically ఇదేంటంటే it's like reverse engineering type operation. Already ఎవరైతే అడిక్షన్ ఉంటారో వాళ్ళకి వాళ్ళకే మళ్ళీ ఇస్తున్నారు. సో మనము ఆల్రెడీ పట్టుకున్న వాళ్ళని ఎవరు ఉంటామో వాళ్ళ నుంచి మనం యాక్టివిటీ ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ సప్లై అవుతుంది, ఎక్కడ రీచ్ అవుతుంది అనేది మేము కూడా మా నెట్వర్క్ బిల్డప్ చేసి దాని తర్వాత మనం పట్టుకుంటాం. సో వాళ్ళు once you become an addict, so their own friends and their own గ్రూప్స్లోంచి ఈ వీళ్ళ కాంటాక్ట్స్లో చేస్తారు. అది ఒక యాక్టివిటీ నడుస్తుంటుంది.
సార్, మహేష్ ఉండేదేమో నేరేడ్మెట్. ఇక్కడి నుంచి వేరే ప్రాంతాలకు పంపిస్తున్నారంటే ఆ కస్టమర్లు ఎలా డీల్ చేయగలుగుతున్నారు sir?
See, it's a global world, like, global village. The world is like, he is from Rajasthan. He settled down in our place. ఇక్కడ ఉన్నాడు, మన దగ్గర నేరేడ్మెట్లో ఉన్నాడు. హైదరాబాద్ చాలా beautiful city, very near, interactions chances చాలా ఉంటాయి. ఏదో ఒక పార్టీస్లో కానీ, ఏదో ఒక ఇంటరాక్షన్లో కానీ, స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ లేకపోతే ప్రొఫెషనల్ ఇంటరాక్ట్ అవ్వడం మూలంగా వీళ్ళు నేను దగ్గర ఉన్నాయని వీళ్ళే అప్రోచ్ అవ్వడం చేసి పంపించడం. ఎలా అంటే ఇట్లా డిఫరెంట్ మెథడ్స్లో మేము రావడం కష్టమైంది కాబట్టి, పోలీసు నిర్బంధం ఉంది, పోలీస్ వాళ్ళు వాచ్ ఉంది, మేము చేరడం కష్టమైంది కాబట్టి ఇటువంటి డిఫరెంట్ మెథడ్స్ వాడుతున్నాం.
సరే, ఇది కన్జ్యూమర్స్కి ఎట్లాంటి కౌన్సిలింగ్ ఇస్తారు సార్ మీరు? ఒకవేళ ఇప్పుడు లిస్ట్ దొరికింది కాబట్టి వీళ్ళ దగ్గర నుంచి ఇంకా కన్జ్యూమర్స్ పెద్ద ఎత్తున కూడా ఉండే అవకాశం ఉంది. రాచకొండ పోలీసుల తరపు నుంచి ఎక్కువగా ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి మన కమిషనరేట్ పరిధిలో. ముఖ్యంగా ఒకవేళ కన్జ్యూమర్స్ ఇప్పటివరకు ఎంతమందిని గుర్తించారు? మీరు ఎలాంటి వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం, బయటికి తీసుకురావడం లాంటి కార్యక్రమాలు ఏం చేస్తున్నారు?
Yeah, it's good question actually. మేము ఏం చేస్తున్నామంటే రెగ్యులర్గా కాలేజ్లో వెళ్ళి ఇటువంటి వాటిలో అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. యాక్చువల్లీ మా ఆఫీస్ కూడా నేను చెప్పాను ఏంటంటే, మన కాలేజీ ఫంక్షన్స్ ఉంటాయి కదా, యాన్యువల్ ఫంక్షన్స్, వాటికి అటెండ్ కాకుండా మీరు ఇంటరాక్షన్ కోసం స్టూడెంట్స్ ఇంటరాక్షన్లో ఇటువంటి వాటికి వెళ్ళండి. ర్యాగింగ్, యాంటీ ర్యాగింగ్ కానీ లేకపోతే యాంటీ డ్రగ్ క్యాంపెయిన్లో కానీ వెళ్ళండి, డిఫరెంట్ she teams related ఇష్యూస్లో వెళ్ళండి, సో that awareness create చేయొచ్చండి. ఇది ఒక మెథడ్ మేము తీసుకున్నాం. సెకండ్ ఏంటంటే మేము మన కమిషనరేట్లో మనము విజిబుల్ పోలీసింగ్ ఒక ఇంపార్టెంట్ ఏరియా ఆఫ్ కన్సర్న్ తీసుకున్నాం. దాంట్లో ఎవ్రీ డే ఒక 60 ప్లేసెస్లో you can edit, ఇది it's empirical, you can take it every day 60 ప్లేసెస్లో మేము మా దగ్గర ఉన్నటువంటి లోకల్ లా అండ్ ఆర్డర్ ఆఫీసర్తో కూడా, ఎస్ఓటీ ఆఫీసర్తో పాటు మన ఏఆర్ అధికారులతో కూడా, సిఆర్ అధికారులతో కూడా కలుపుకొని మేము ఓపెన్ ఏరియాస్లో వెళ్ళి ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. అలానే సైకిల్తో పెట్రోలింగ్ చేయడం, సైకిల్ మీద మన మహిళా అధికారులు కూడా వెళ్ళి యూత్లో కలిసి, అంటే 2 కిలోమీటర్స్ 3 ఏరియాలోనే where they can go some certain area and then meet them and explain them, because they can't go on for longer distances on bicycle. అలా చేసి ఆ ఇంటరాక్షన్ కూడా ఉంటున్నాం. స్కూల్స్లో వెళ్ళి, కాలేజీలో వెళ్ళి చెప్పడం, డిఅడిక్షన్కు సపోర్ట్ చేయడం, ఎవరైనా డిఅడిక్షన్ పోతున్నారో. దాని తర్వాత ఇక్కడ మా బైసికల్ పెట్రోలింగ్లో వాళ్ళ విజిట్ చేయడం చెప్పడం, అలానే మా రెగ్యులర్ విజిబుల్ పోలీసింగ్ ఆస్పెక్ట్లో చెప్పడం, ఇవన్నీ చేస్తున్నాం. అంతేనే కాకుండా డిఫరెంట్ స్టేక్ హోల్డర్స్ ఉంటారు, ఎవరైతే ఇట్లా సప్లై చేసే వాళ్ళు, ఊబర్, ఓలా వాళ్ళతో కూడా మేము మీటింగ్ పెట్టడం జరిగింది. Again we'll call for meeting with them again. So ఇటువంటి ఇంటరాక్షన్ చేసి వాళ్ళు ఎలా ట్రాన్స్పోర్ట్ అవుతుంది, ఎలా రీచ్ అవుట్ కావద్దు, వాళ్ళ నష్టం ఏంటిది అనేది, వాళ్ళ విద్యార్థులకు కానీ ప్రొఫెషనల్స్ కానీ జరిగేటి హెల్త్ పరంగా ఇబ్బందులు ఏమైనా కూడా చేస్తున్నాం. అది will continue, it's continuous process, will do it చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇందులో మనం చేసిన ప్రాసెస్లో మనకు ప్రకాష్, మనీష్, then Vinod అనే ముగ్గురు వ్యక్తులతో కూడా వీళ్ళు ఇంటరాక్షన్లో ఉన్నారు, వాళ్ళు మాట్లాడే వాళ్ళు సప్లై చేశారనేది ఉంది. So we'll try to find out వాళ్ళ మొత్తం ఎంటైర్ గ్యామెట్ అన్రావెల్ చేస్తాము. చేసి ఆ అక్యూజ్ని సర్టన్లీ ఇంకా మోర్ పీపుల్ విక్టిమ్స్ ఉంటారు, కన్జ్యూమ్ చేస్తున్న వాళ్ళు, వాళ్ళందరినీ మేము పట్టుకుంటాం. దీనివల్ల ఇటువంటి ర్యాకెట్ మన ఏరియాలో జరగకుండా మేము చర్యలు తీసుకుంటున్నాం. ఇది చేసి ఈ ఆపరేషన్ చేసినటువంటి మా అధికారులందరికీ మేము అభినందనలు తెలియజేస్తున్నాం. మనం పట్టుకుంటాం కాబట్టి డిఫరెంట్ మెథడ్స్, ఇలాంటిటువంటి మెథడ్స్ను వాడుతూ వాళ్ళు చేసిన ప్రొఫెషన్లో కవర్ జాబ్ ఏదైతే ఉంటుందో దాని నుంచి ఒక లీడ్ తీసుకొని దాని ద్వారా ఇటువంటిది వాళ్ళు కన్జ్యూమ్ చేసేదానికి కన్జ్యూమర్స్కు ర్యాపిడోతో కానీ, ఓలాతో కానీ, పోర్టర్తో కానీ పంపిస్తున్నారు. డిఫరెంట్ మెథడ్స్ యూజ్ చేసి ఇలా చేస్తున్నారు. So this is awareness to all of us. And మీరు కూడా ఇటువంటి ఇష్యూస్ ఉన్నప్పుడు మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా ఇటువంటిది క్విక్గా ఊరికే తెప్పించుకుంటున్నారు అనుకోండి, you can't buy this every time నా. You will have to buy maybe ఒకసారి రెండు సార్లు కొని ఉంటారు ఒక 5 to 3-4 years, but someone is buying it every time. Like ఇంతకుముందు మనం చూసేవాళ్ళం ఈ what call like అది వైట్నర్ ఉంటుంది. అది మనం అట్లా మనం every time is buying whitener అంటే ఈ certainly into some addiction. Same if someone is buying this kind of things regularly, so you must understand that is into some different kind of activity. So అటువంటిది మీకు ఏదైనా పోలీస్ అధికారికి ఇన్ఫార్మ్ చేయండి. దాన్ని బట్టి ఇటువంటి వాటికి మన ఫ్రెండ్స్ కానీ, ప్రొఫెషనల్స్ కానీ, పిల్లలు కానీ, కాలేజ్ స్టూడెంట్స్ కానీ బలి కాకుండా ఉండడానికి ఉంటుంది. Because they just introduce, once they get into that addiction, then these people will only run after them. These all people may be innocent victims once when they started, like, so they are innocent victims rather. So వాళ్ళని మనం కాపాడాలంటే ఇటువంటి క్రిమినల్స్ ఏదైతే పెడ్లర్స్ ఉన్నారో వాళ్ళని పట్టుకోవడానికి వాళ్ళు చేసే డిఫరెంట్ మెథడ్స్ ఏమున్నాయో వాటి మీద మనం ఫోకస్ ఉండాల్సిన అవసరం ఉంది. That's reason we are trying to expose this activity to you, and please make it clearly decipher, like to the reach out to the common man and all.